హలో ఎవ్రీవన్, పైన క్రిస్పీగా లోపల గుల్లగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయే, తినే కొద్దీ తినాలనిపించే ఎంతో ఈజీగా చేసుకునే ఈ హెల్దీ బిస్కెట్స్ చేసేద్దామా? ఒక గిన్నెలో హాఫ్ కప్పు బెల్లం వేసుకొని దీనిలో టూ టేబుల్ స్పూన్ల పాలను వేసుకొని బెల్లం అంతా కరిగేలా కలుపుకొని పక్కన పెట్టుకోండి. బెల్లం కొలుచుకున్న కప్పుతోనే అన్నిటినీ కొలుచుకోవాలి. ఒక ప్లేట్లో రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకోండి. దీనిలో హాఫ్ కప్పు సన్నగా ఉండే బొంబాయి రవ్వ వేసుకోవాలి. బొంబాయి రవ్వ కొంచెం లావుగా ఉంటే మిక్సీలో వేసుకొని ఒకటి రెండు సార్లు పల్సివ్వండి. పావు కప్పు ఎండు కొబ్బరి తురుము వేసుకోండి. ఈ ఎండు కొబ్బరి తురుము వేసుకోవడం వల్ల బిస్కెట్స్ చాలా టేస్టీగా ఉంటాయి. వన్ టేబుల్ స్పూన్ నువ్వులు, పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. పావు కప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యికి బదులుగా నూనె కూడా వేసుకోవచ్చు. నెయ్యి బాగా కలిసేలా కలుపుకొని పిండిని చేతితో ఇలా ఉండలా చేస్తే విడిపోకుండా ఉండాలి. విడిపోయినట్టుగా అనిపిస్తే మరి కొంచెం నెయ్యి వేసుకోండి. ఇప్పుడు దీనిలో కరిగించుకున్న బెల్లంను స్ట్రైన్ చేసుకోవాలి. పిండి అంతా కలిసేలా కలుపుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల నీటిని వేసుకొని చపాతీ పిండిలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండిని టూ పార్ట్స్లా చేసుకొని ఒక పార్ట్ని తీసుకొని మిగిలిన పిండి ఆరిపోకుండా ఒక క్లాత్తో కవర్ చేసుకోండి. మనం తీసుకున్న పిండిని చేత్తో రోల్ చేసుకుంటూ ఇలా పొడవుగా చేసుకొని పీసెస్లా కట్ చేసుకోవాలి. ఈ పీసెస్ మరీ మందంగా కానీ మరీ పల్చగా కానీ కాకుండా కట్ చేసుకోవాలి. ప్రతి పీస్లోని చూడండి లేయర్స్లా ఎంత బాగా వచ్చాయో. మీరు ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా చాలా బాగా వస్తాయి. షేప్ కోసం చివర్లు కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలానే అన్నిటినీ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన వెడల్పుగా ఉండే కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తరువాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో సరిపడినన్ని మాత్రమే వేసుకొని వెంటనే కదపకుండా కొంచెం ఫ్రై అయిన తరువాత స్పూన్తో రెండో వైపుకు కూడా తిప్పుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వేగిన తర్వాత కూడా కొంచెం కలర్ వస్తాయి కాబట్టి మరీ డార్క్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేయకూడదు. వేడిగా ఉన్నప్పుడు కొంచెం మెత్తగా ఉన్న చల్లారిన తర్వాత క్రిస్పీగా ఉంటాయి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవద్దు. అలా చేస్తే పైన కలర్ వచ్చేస్తాయి, లోపల ఫ్రై అవ్వవు. లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే ఈ హెల్దీ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.